మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పైన, మంత్రి కుటుంబం పైన అసత్య నిరాధారణ ఆరోపణలు చేయడం వైసీపీ మాజీ ఎమ్మెల్యే రమేష్ కుమార్ రెడ్డికి తగదని లక్కిరెడ్డిపల్లి టీడీపీ మండల ఇన్ఛార్జ్ మదన్ మోహన్ హెచ్చరించారు. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండల కేంద్రంలోని టీడీపీ కార్యాలయంలో టీడీపీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే రమేష్ కుమార్ రెడ్డి విసిరిన సవాలులను తాము స్వీకరిస్తున్నామన్నారు.
వైసీపీ నాయకుడైనటువంటి మాజీ ఎమ్మెల్యే రమేష్ కుమార్ రెడ్డి గారు మా మంత్రివర్యులపైన వారి కుటుంబ సభ్యులపైన నిరాధారణ అయినటువంటి దానికి ఎటువంటి ఆధారాలు లేవు, వాటి మీద ఏదో చేయాలని మా మంత్రి గారి కుటుంబం మీద నిందలు మోపడం జరుగుతూ ఉంది. అయ్యా, మీరు ఎంతో నిజాయితీ పరులని చెప్పుకుంటున్నారు. 2019 వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు అప్పట్లో తెలుగుదేశంలోనే ఉన్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కార్యకర్తలను, నీ అభిమానులు, నిన్ను నమ్ముకుని ఉన్న వాళ్ళను గాలికి వదిలేసినటువంటి సందర్భం మీది. మా నాయకుడు సమర్థవంతుడు కాబట్టి ఎంతోమంది నాయకులు ఉన్నా కూడా మా నాయకుడు సమర్థవంతుడు అని చెప్పి వెతికి మరీ చంద్రబాబు నాయుడు గారు వెతికి మరీ తీసుకొచ్చి సమర్థవంతుడు కాబట్టే టికెట్ ఇవ్వడం జరిగింది. అంతేగాని ఏదో ఎవరో కాళ్ళు పట్టుకొని మా నాయకుడు టికెట్ తెచ్చుకునే సందర్భం లేదు. అట్లయితే 4 సార్లు పోటీ చేస్తారు మీరు. మీరు ఎంతమంది కాళ్ళు పట్టుకొని ఉండాలా? ఎంతమంది కాళ్ళు పట్టుకుని ఎంతమందికి మడుగులు తింటే మీకు టికెట్లు వచ్చినాయో మీరు చెప్పాలా? ఈ సందర్భంగా మిమ్మల్ని మేము ప్రశ్నిస్తున్నాం. అంతేగాని మా నాయకుడు సమర్థవంతుడు, నీతికి నిజాయితీకి పరుడు కాబట్టి మా నాయకుడు టికెట్ వచ్చింది. రాయచోటి ప్రజలు అత్యంత మెజార్టీతో గెలిపించడం కూడా జరిగింది. ఎప్పుడూ వైసీపీ కంచుకోటగా ఉన్నటువంటి రాయచోటి ప్రాంతంలో తెలుగుదేశం ప్రభుత్వానికి అవకాశం ఇచ్చారు. మిమ్మల్ని చీదరించుకొని కేవలం 11 సీట్లకు పరిమితం చేస్తారంటే మీ నిజాయితీ ఎంత మటుకో అర్థమవుతా ఉండదు. నిజాయితీ పరుడైతే 4 సార్లు మీరు ఓడిపోవాల్సిన అవసరం, 4 సార్లు పోటీ చేసి 4 సార్లు ఓడిపోవాల్సినటువంటి అవసరం లేదు. అంతేగాని మా నాయకుడు నిజాయితీ గురించి మీరు మాట్లాడితే దయ్యాలు వేదాలు వలించినట్లు అనిపిస్తూ ఉంది. మరొక విషయం, మా నాయకుడు డబ్బులు తీసుకున్నాడని చెప్తున్నారు. మా నాయకుడు డబ్బులకు అమ్ముడుపోయే నాయకుడు కాదు. నీతికి మారుపేరైనటువంటి మా నాయకుడు డబ్బులు తీసుకొని మీలాగా ఒప్పందాలు చేసుకొని, లోపాయకారితనం చేసుకొని, కాంట్రాక్టులు దక్కించుకొని ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా మీ పనులు మీరు చేసుకొని పోతూ ఉంటారు. మా నాయకుడు లోపాయకారికి ఒప్పుకోలేదు కాబట్టి మా నాయకుడు ఎదుగుదలను ఓర్చుకోలేక ఈరోజు మీరు మా నాయకుడి మీద అబండాలు మోపడం జరుగుతూ ఉంది.
వీరభద్ర స్వామి గుడిలో ప్రమాణానికి సిద్ధమన్నారు. మా నాయకుడు అవసరం లేదు, మా నాయకుడు చిత్తశుద్ధి తెలుసు, మాకు తెలుసు. మా నాయకుడి తరపున మేము వచ్చి ప్రమాణం చేస్తాం. నువ్వు 11 కోట్ల డబ్బులు తీసుకున్నావని మేము ప్రమాణం చేస్తాం. మా నాయకుడు 40 లక్షలు తీసుకున్నాడని మీరు ప్రమాణం చేయాలా? ఈ లక్కిరెడ్డిపల్లి నుంచే సవాలు విసురుతున్నాం. ఎప్పుడైనా మేము సిద్ధంగా ఉన్నాం. మీరు ఎప్పుడో డేట్ చెప్తే దానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.